బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి. శ్రీరామాయ గురుపద సారసయుగ్మంబులెప్పుడు సన్నుతి సేతున్ తేరని భవదోషంబులు తీరు సదా తాను లేని స్థితి కుదురుటకై. ఓం నమో బ్రహ్మదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాదిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురుర్విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్కం జనకం సుఖం చ సాందీపమీశం కృష్ణం చ అర్జునం వందే గురుర్మే గురుపాదుకాంతం. శ్రీధర స్వామినం నిత్యం బోధ కారణమవ్యయం భావాతీతం అహం వందే సుఖ జ్ఞానైక నిర్మలం. వందారుజన మందారం వందేహం తం నిరంతరం రామడుగువంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం. యస్య బోధాదయా సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామే విఖ్యాతం తథైవ తముపాస్మహే. కామాదిరిపుహంతారం రామలింగారి చరణామృతపానసారంగం పరమారాజ్య గురుం పరం వందే మద్గురుం. శ్రీమద్దేశికాన్వయాప్తి చంద్రమనోరమం నిత్య సాంద్రాకృపామృతమతీకృతే శ్రీ సత్యనాథాయ గురుం పరం. శ్రీ మల్లేశ సరసికేంద్ర సద్గురు కారణం శ్రీ పండిత శివానంద సద్గురవే నమః. శ్రీ నాగార్య పాద కమలామృతపాన భృంగం భావాతీత పరమగుహ్యలభ్యం బలరామాఖ్య పండితం. శ్రీ బలరామార్య చరణ సేవా నిరంతరం అచల PARIPURNA కేవలాత్మస్వరూపకం శ్రీకృష్ణమాచార్య పాదయుగ్మం భజే. శ్రీకృష్ణమాచార్య పాద పంకజ సంచరీకం శ్రీరాజయోగి కులవార్ధి పూర్ణస్తోమం శ్రీ సన్యసాచార్య సద్గురు చరణం భజామ్యహం. శ్రీ సమరస నిర్మలానంద సన్యసాచార్య ప్రభు దేశికేంద్ర కారణం శ్రీ దంతులూరి జగన్నాథ రాజ విమలానంద సద్గురు చరణం భజామః. శ్రీ శ్రీ దంతులూరి జగన్నాథ రాజనం సద్గురు బోధామృత పాన సత్శిష్యం శ్రీ సమరస నిర్మలా జానికాంబా సమేత రామారాయ నిజ గురు చరణం నమో నమః. శ్రీ జానికాంబా సమేత రామారాయ నిజ గురు బోధామృత పాన సత్శిష్యం శ్రీ ధర్మారావార్య నిర్మలాంబ మాత నిజ గురు చరణం నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
జై శ్రీ సద్గురు మహారాజునికి జై. శ్రీ ధర్మారావార్య నిర్మలాంబారాము సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ సమరస నిర్మలాత్మాతీత సుంకర రామారాయ రాజయోగేంద్ర పితామహులకు జై. శ్రీ జగద్గురు జగన్నాథరాజు విమలానంద పితామహులకు జై. సమస్త సద్గురు సార్వభౌముల వారికి జై. సద్గురు మహారాజునికి జై.